హలో, హాయ్, నమస్తే, it's me Mouni moons. ఇవాళ లాగేంటంటే నేను కర్రీ చేశాను. ఒక ముద్ద తినే వాళ్ళు కూడా 10 ముద్దలు తినాలనిపిస్తుంది. ఏంట్రా ఇలా చేశారు ఈ కర్రీ, ఎంత టేస్టీగా ఉంది, నాకు ఇంకా ఇంకా తినాలి అనిపిస్తుంది అనుకుంటావు. సో నేను ఆ కూర ఏంటి అనేది మీకు చూపిస్తాను, దాంట్లో కాంబినేషన్ ఏంటి అనేది కూడా చూపిస్తున్నాను. సో నేను ఆకుకూర తీసుకొచ్చా, ఆకుకూరకి ఏం చేశాను ఎలా అనేది మీకు చూపిస్తాను. ఆకుకూర ఫస్ట్ ఫ్రెష్గా తీసుకొచ్చా, క్లీన్ చేసి పెట్టుకున్నా. క్లీన్ చేసి పెట్టుకున్నాక అది పెద్ద ఆకు కాబట్టి సన్న సన్నగా కట్ చేసుకున్నాను. సో మీరు క్లీన్ చేసేటప్పుడు చూసుకోండి నీట్గా. సో నేను చూడండి ఇలా చూసుకున్నాను. దాంట్లోకి వచ్చేసి 2 టమోటాలు, ఒక ఎర్రగడ్డ, 5 పచ్చిమిరపకాయలు వేసి అవి సన్నగా తరిగి పెట్టుకున్నాను. సో బాండిల్ ముందు గ్యాస్ అంటించుకొని బాండిల్ పైన పెట్టుకున్నాము గ్యాస్ పైన. సో కొంచెం డ్రై అయినాక ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ ఏంటంటే కొంచెం లిమిట్లోనే వేసుకోవాలి, ఎందుకంటే మనం నెక్స్ట్ టైం కూడా ఆయిల్ పడుతుంది. సో దాంట్లో కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి కొంచెం దోరలుగా ఏగనిస్తున్నాను, కంప్లీట్గా ఏగకూడదు. ఇదేంటంటే కచ్చా పచ్చిగా ఏగితేనే ఆ కూరలేకి బాగుంటుంది. దాంట్లో టమోటాలు మీకు చూపించిన టమోటాలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను కదా, సో ఆ టమోటాలు వేసాను. సో ఇవి త్వరగా మగ్గాలి అంటే మనం ఏం చేయాలి అనేది మీకు చూపిస్తున్నా. ప్లస్ ఏంటంటే చింతపండు కూడా వేయాలి, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేయాలి. ఎందుకంటే ఆకుకూర కొంచెం ఒగురుగా ఉంటుంది, మనం పులుపు కావాలి అంటే చింతపండు వేసుకోవాలి. దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు, ప్లస్ వచ్చేసి కొంచెం వేసిన వెంటనే కొంచెం గంటితో కలిపెట్టండి. సో కొంచెం స్మాష్ చేయాలి. మనం ముందుగా కడిగి పెట్టుకోవాలి ఒక 2-3 టైమ్స్ నీట్గా, దాంట్లో కొంచెం గలీజ్ ఉండే అంత పోయేంత వరకు. సో మనం సన్నగా తరిగి పెట్టుకొని ఆకుకూరని ఈ కచ్చా పచ్చిగా వేగిన టమోటా ఆనియన్స్లోకి ఆకుకూర వేయండి. ఆకుకూర వేసిన వెంటనే మనకు ఆ పచ్చిమిరపకాయలు సరిపోదు, కొంచెం కారం కూడా వేస్తే కొంచెం టేస్ట్ ఇంకా పెరుగుతుంది. జస్ట్ ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసేయండి. చూడండి బాగా ఉడికింది కదా. సో ఈ ఉడికిందని కొంచెం కలపండి, కింద ఏమైనా మాడిందా లేదని మనకు తెలుస్తూ ఉంది. సో నాకైతే చూస్తేనే కొంచెం స్పైసీగా అనిపిస్తుంది. ఇది ఏంటంటే మన ఆకుకూరలు ఉడికినట్టు ఇది త్వరగా ఉడకదు, అందుకని చెప్పేసి ఒక టీ గ్లాస్ వాటర్ పోసి పెట్టాను. సో వాటర్ పోసిన వెంటనే మళ్ళీ మూత పెట్టాను. మూత పెట్టి ఒక 5 మినిట్స్ బాగా మగ్గిపోయింది. దాంట్లో వాటరు మనం అలాగే రుబ్బితే ఆ వాటర్ మన పైన పడిపోతాయి. సో అందుకని చెప్పి నేను వాటర్ ఒక బౌల్లో పెట్టేసి నేను మంచిగా మెదుపుతున్నాను. మిక్సీకి అలా వేయకండి, కొంచెం ఎలా అంటే కొంచెం ఆకు ఆకుగా ఉంటేనే బాగుంటుంది. మంచిగా మెదుపుకున్న తర్వాత బాండిల్ మళ్ళీ కొత్తగా పెట్టి కొంచెం ఆయిల్ వేసి దాంట్లో తెల్లబాయ, కరివేపాకు, ప్లస్ వచ్చి కొన్ని ఆవాలు కూడా యాడ్ చేస్తున్నాను. ఆవాలు దానికి కొంచెం కలర్ఫుల్ కోసం ఎండుమిర్చి కూడా వేస్తున్నా. సో ఇవి బాగా వేగిన తర్వాత దోరలుగా ఏగనివ్వండి, దోరలు అది మంచి ఫ్రై అవనివ్వండి. సో చూడండి నేను ఆ తాలింపు అంటే రుబ్బి పెట్టుకున్న ఆకుకూరని తాలింపు వేశాను. సో మీరు జాగ్రత్తగా వేయండి, ఆ చినుకులు అనేది మన పైన పడితే ఆయిల్ అనేది సో కొంచెం కాలినట్టు అనిపిస్తుంది. దీని కాంబినేషన్లోకి ఎగ్.